అయిందరా?
సార్, ట్రాన్స్ఫర్ గురించి ఉన్న ఫైల్ సార్.
ఓ, ఏ బ్లాక్లో నలుగురు ఉన్నారు కదా?
ఉన్నారు. అందులో ఒకడు బెయిల్ మీద వెళ్ళాడు. ఇప్పుడు అందులో ఆ చంద్రశేఖర్, హంస ఉంటున్నారు. ఇతను కూడా.
పన్నెండయిందా? ఇందులో ఏ టైం కరెక్ట్?
సార్ పన్నెండు నాలుగు పెట్టండి. నా వాచ్ రేడియో టైంకి సెట్ చేశా.
మనకు జైలు టైం చాలు. ఇది రేపటిదాకా పనిచేస్తుందారా?
సార్, మీరు కొత్త వాచి ఒకటి కొనుక్కోవచ్చు కదా. వారానికి రెండు రోజులు రిపేర్ చేస్తున్నారు. పనిచేస్తుందా అంటే అది లేదు.
<laughs> ఇది నాకు మా నాన్నిచ్చాడు, అందుకే మార్చలేదు. పైగా ఇది పాత ఒమేగా కంపెనీది.
ఈ విద్యాధర టైం బాగుంది. ఇది రిపేర్ చేస్తూ ఇక్కడే కూర్చోవచ్చు. నీడపట్టునుంటూ పనిచేయక్కర్లేదు.
ఆ, వెళ్ళు.
తొందరగా వెళ్ళు, లేకపోతే అన్నం దొరకదు. అన్నానికి వెళ్ళేటప్పుడు ఎందుకు భూతద్దం?
వాడి మొహం చూస్తుంటే నువ్వేదో వాడి ప్రాణం అడుగుతున్నట్టుంది. తీసుకెళ్ళు.
సార్, అనవసరమైన అలవాట్లు నేర్పకండి, అది మనకి ఇబ్బంది కావచ్చు.
ఒక ఐలెన్స్తో వాడేం చేస్తాడు చెప్పు.
ఏంట్రా చేతుల రేఖలు చూసుకుంటున్నావా? జాతకం ఎలా ఉంది? ఇవాళ రిపేర్ పనేం లేదా? తొందరగా అన్నం తిని ఏడో బ్లాక్ దగ్గరికి రా. ఏంట్రా అందరికీ బొట్టు పెట్టి చెప్పాలా? తొందరగా రండి, తొందరగా పోండిరా. అరే విద్యాధర్, నీకోసం ఒకళ్ళు వచ్చారు. అదేరా మీ ఆవిడ. అట్లా కూర్చోకుండా వెళ్ళి చూడు. సరోజిని ఎవరమ్మా? ఆ చివరున్నాడు చూడు.
ఏంటలా ఉన్నారు? మీరేమీ తినడం లేదా? మొన్న చూసినప్పటికన్నా చాలా చిక్కిపోయారు.
ఈ టైంలో ఎవరొచ్చారా అని.
ఎవరనుకున్నారు?
నువ్వెప్పుడూ పొద్దునేగా వచ్చేది.
ఏమని చెప్పను? నేను రాత్రి బండికే వచ్చాను. బండిలో చాలా రద్దీగా ఉంది. నించోడానికి కూడా స్థలం దొరకలేదు. ఏదో సెలవు రోజంట. తెల్లవారుజామున రావాల్సిన బండి ఇప్పుడు పదకొండు గంటలకు చేరింది. ఎలాగూ లేటైంది కదా అని రైల్వే స్టేషన్లోనే శుభ్రంగా స్నానం చేసొస్తున్నాను.
నువ్వెందుకొస్తున్నావు
రాకుండా ఎలా? మిమ్మల్ని చూడకుండా నేనుండగలనా? ఎందుకొచ్చావని మీరిలా అడిగితే
ఇలా కష్టపడి?
కష్టపడా? నేను ఎవరికోసం బతుకుతున్నాను? మీకోసమే కదా. ఇంకో నెలన్నర దాటితే నేనిక్కడికి రానవసరం లేదు. మీరు నా కళ్ళ ముందే ఉంటారుగా. మీ ఇల్లు పొలాలంతా చాలా పాడైపోయాయి. పోయిన వారం ఆ శారదక్క పెద్ద కొడుకొచ్చి ఏవేవో తీసుకుని వెళ్ళాడు. ఆ ఇల్లు శుభ్రం చేయకుండా అలాగే వెళ్ళిపోయాడు. ఇల్లు లోపలంతా పాడైపోయింది. తాళాలు నాకిచ్చుంటే శుభ్రం చేసేదాన్ని. కాని వాళ్ళు నాకివ్వరు. ఒకసారి అడిగి చూశాను. అడిగినందుకు నన్ను వాళ్ళు తిట్టిపోశారు.
నీకెందుకమ్మా ఈ శ్రమ? వద్దు, తర్వాత చూద్దాం.
ఆ ఇంకో విషయం, ఆ డొంకదారి లేదు, దాన్నిప్పుడు పెద్ద రోడ్డుగా మార్చేశారు. కరెంటు కూడా వచ్చింది. ఇక ముందు మీరు పాముల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆ డొంకదారి గుర్తుందా మీకు? రోజూ రాత్రిళ్ళు ఇవన్నీ నాకు గుర్తొస్తుంటాయి. స్కూలుకి ఇద్దరం కలిసి వెళ్ళడం, చిన్న చిన్న గొడవలు పడడం, మీరు పాములను చూసి భయపడ్డం, ఇవన్నీ <laughs> మీకు గుర్తున్నాయా?
ఇంకెంతసేపు? టైం అయిపోయింది.
వెళ్ళు.
పర్వాలేదు, అతను వెళ్ళిపోయాడు. ఇంకో విషయం, మన బాలన్న చనిపోయాడు.
ఎలాగా?
రైలు కింద పడి ఐదున్నరకొస్తుందే. బాగా తాగున్నాడంట. ఎవరూ గుర్తుపట్టలేనంతగా తల నుజ్జు నుజ్జైపోయింది. కావాలనే చేశాడంట. మీరేం ఆలోచించి బాధపడక్కర్లే, పోయిన వాళ్ళంతా అదృష్టవంతులు. ఆ అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను, నేను మన శ్రీపాపని చూశాను. నెల్లూరులో ఉన్న మా మావయ్య చాలా రోజులుగా రమ్మంటుంటే చూసొద్దాం కదా అని పోయిన నెల్లో వెళ్ళాను. బస్సులో వెళ్తున్నప్పుడు ఓ పాపం చూశాను. బాగా చూసిన మొఖంలా ఉంది. తీరా చూస్తే మన శ్రీపాపే. ఆ తను చిన్నప్పుడు చూస్తుంటే అచ్చు మీలాగే ఉండేది. ఇప్పుడు చూస్తే అంతా వాళ్ళమ్మే. ఆ నవ్వు, ఆ కళ్ళు అన్నీ అలాగే. ఇప్పుడు పెద్దదై నా అంతుంది.
నా పాప నా గురించి అడిగిందా?
తనకి మిమ్మల్ని చూడాలనుంది, కాని మామయ్య ఒప్పుకోలేదు. ఓసారి మీకు ఉత్తరం రాస్తే దాన్ని కూడా చింపేశారు వాళ్ళు. నువ్వు చనిపోయావని ఆ పిల్లకు చెప్పారు వాళ్ళు. ఇక ఆ పిల్ల పరిస్థితి, తల్లి లేక తండ్రి లేక వాళ్ళందరి మధ్య నలిగిపోతుందా అమ్మాయి. బాధపడకండి. బయటకొచ్చిన తర్వాత మీ పాపను తీసుకొచ్చేయండి. బాధపడకండి.